నా నాకు ఎలాంటి రాంగ్ థాట్స్ వస్తున్నాయి అన్నంటే ఫస్ట్ కోసం ఏమడుతారు చెప్పనా ఏం చూస్తున్నారు నువ్వు మొబైల్లో అని అడుగుతావు అన్న నా ఆలోచన నువ్వు బాగుంటుంది నువ్వేం చూస్తున్నావు నువ్వేం చూస్తున్నావు అంటే నాకు మ్యూజిక్ అంటే ఇష్టం అంటే మ్యూజిక్ ఒక్కటే అయ్యా మ్యూజిక్ వెనకాల తలాము చాలా వస్తాయి అవన్నీ నువ్వు చూస్తే నువ్వన్నీ చూస్తుంటే అడుగుతాను నీ మైండ్ ఎలా బిహేవ్ చేస్తుంది ఖచ్చితంగా నువ్వు ఎలా అది ఏదైతే చూస్తున్నావో అదే బిహేవ్ చేస్తావు మరి సువార్త ఆరు అధ్యయ మీరు రెండు ఇరవై మూడు వచ్చి దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండిన నీ దేహమంతయు అంతయులుగుమయ్య ఉండును నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటమయమై చీకటమైమై కొస్ అంటే కంటిని బట్టి ఎఫెక్ట్ ఎక్కడ కొడుతుందట మొత్తం అంటే వీడి మైండ్ ఎలా అయిపోవడానికి కారణం ఎక్కువ ఇవి చూస్తున్నాడు అండి వీడు అన్న నాకు ఎలాంటి రాంగ్ థాట్స్ వస్తున్నాయి అన్నంటే ఫస్ట్కి వచ్చి ఏమడతారు చెప్పనా ఏం చూస్తున్నారు నువ్వు మొబైల్లో అని అడుగుతా అన్న నా ఆలోచన బాగుంటుంది నువ్వేం చూస్తున్నావు నువ్వేం చూస్తున్నావు అంటే నాకు మ్యూజిక్ అంటే ఇష్టం అంటే మ్యూజిక్ ఒక్కటే రాదరు అయ్యా మ్యూజిక్ వెనకాల తలాము తగదిములు చాలా వస్తాయి అవన్నీ నువ్వు చూస్తే నువ్వన్నీ చూస్తుంటే అడుగుతాను నీ మైండ్ ఎలా బిహేవ్ చేస్తుంది ఖచ్చితంగా నువ్వు ఎలా అది ఏదైతే చూస్తున్నావో అదే బిహేవ్ చేస్తుంది చాలామంది సోకాళ్ళ మహానుభావులు బయటారా అలాంటి సినిమాలు వస్తే సొసైటీ పాడు ఎందుకు పాడదు ఖచ్చితంగా పాడవుతా నరుక్కోవడం చంపుకోవడం గుద్దుకోవడం భయంకరంగా మాట్లాడుకోవడం డబల్ మీనింగ్ డైలాగులు ఈ పోస్టర్ డిజైనింగ్లు ఇవన్నీ చూస్తున్నారు ఇవన్నీ ఖచ్చితంగా పిల్లలు ఖచ్చితంగా యవనస్తులు తీసుకురండి దాన్ని ఖచ్చితంగా తీసుకుంటాం ఇప్పుడు హీరోయిజం అంటే ఏంటో తెలుసు ఈ రోజు అంటే ఏంటంటే చదువు సంధ్య మానేసి చదువు సంధ్య గాలి వదిలేసి ఒక బస్సు వెనకాల పరిగెట్టుకుని వెళ్ళిపోవడం హీరో అదే కదా హీరోయిజం అంటే పోగిరి పనులు అంటే ఈ కదండి మరి ఎలా ఫీల్ అవుతున్నాడు మరి పోగిరి పని చేస్తున్నాడు అంత గర్వంగా ఎలా ఫీల్ అవుతున్నాడు అంటే అది చూసి అది హీరోయిజం రోజు అనుకుంటున్నాడు వాడు బస్సులు వెనకాల పరిగెట్టడం చదువులు వదిలేసి బుక్స్ పాడేయడం పై బటన్లు నిప్పేయడం ఇవన్నీ బిహేవియర్ ఏంటంటే రాంగ్ బిహేవియర్ ఎత్తా ఇలా హీరోయిజం ఎలా కొట్ట దాని హీరోయిజం కానీ బయట చూపిస్తున్నారు ఇలా తోటి స్నేహితుడిని ఇలా బిగించి ఫటా అని పొద్దడం అని అడుగుతున్నాను ఇలా కొడుతున్న వాడు మనిషిరా అంటే అది హీరోయిజం నా మాట అడుగుతున్నాను నా మాట అర్థమవుతుందా ఇవన్నీ బయట చూస్తున్నారు ఎందుకు కొట్టుకుంటున్నారు ఎందుకు తిట్టుకుంటున్నారు విషయ చెప్పిన ట్రెండెడ్ చెప్పిన ఎంత బోల్డ్గా మాట్లాడితే ఎంత పచ్చిగా మాట్లాడితే అంత సెలబ్రిటీ రోజులు తెలుసా చాలా ఓపెన్ హార్టెడ్గా మాట్లాడేది ఓపెన్ హార్ట్గా అంటే పచ్చి బుద్ధులు మాట్లాడా పచ్చి బూతులు మాట్లాడేదారండి ఆయన ఎంత యథార్థ పరులు పచ్చి బూతులు మాట్లాడతారు పచ్చి బూతులు యథార్థ పరులు పచ్చి బూతులు మాట్లాడతారు యథార్థ పరులు ఏం మాట్లాడతారట పచ్చి బుద్ధులు మాట్లాడతారు అంటే ఓపెన్ సిగ్గులు లేకుండా ఇంటర్వ్యూలు వస్తాయి దిక్కుమల్ ఇంటర్వ్యూలు ఆ ఇంటర్వ్యూలు వచ్చినప్పుడు ఆ ఇంటర్వ్యూలో చిన్న అవి ట్యాక్ ఇచ్చి మళ్ళీ దాని మీద వైరులు దాని మీద మళ్ళీ పేపర్లు గొడవలు ఇవన్నీ వస్తున్నాయి కాదండి ఏం చూస్తారు సార్ మీరు ఉదయం లేచినట్టు ఏం చూస్తారు మంచిగా ఆలోచిస్తారు ఆలోచిస్తారంటే ఒకడు అన్నాడు పెద్ద మనిషి మరి ఏం చేస్తాం ఆయన అన్నాడు ఏమని అంటే నేను ఉదయం లేచినట్టునే ఒక దరిద్రపు మూవీ చూస్తే కానీ నాకు ఉదయం స్టార్ట్ అవుతుంది దాన్ని ఒక ఐపిఎస్ బాగా ఒక ఐపీఎస్ అతన్ని ఇన్స్పైర్ తీసుకుని ఒక ఐపీఎస్ అయ్యేటట్టు మీరు నమ్మగలరా ఐపీఎస్లు కూడా ఇలాంటివి ఫాలో అవుతున్నారంటే ఫాలో అవుతున్నారు ఎందుకు ఈ ఉండే గుణం ఏంటంటే నేను మళ్ళీ అడుగుతున్నాను ఎక్కువ ఏది చూస్తామో అది రైట్ అనిపిస్తుంది ఎక్కువ ఏదైతే వింటున్నామో అదే మాట్లాడాలిపోయింది ఉండే రోగం అందుకే బైబుల్ అంటుంది నీ చూపు జాగ్రత్త నెక్స్ట్ నువ్వేం వింటున్నావో జాగ్రత్త నెక్స్ట్ నువ్వెక్కడ కూర్చుంటున్నావో కూడా జాగ్రత్త నెక్స్ట్ నీ స్నేహితులు ఎవరో జాగ్రత్త ఎక్క ఎన్నిసార్లు చెప్పింది కుమారుడా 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 ఎన్నిసార్లు చెప్పిందండి నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఏం వింటున్నావో ఎక్కడొట్టున్నావో ఇవన్నీ జాగ్రత్త ఇది నీకు అర్థమైతే నీకు పరిశుద్ధత రావాలి అంటే పూర్వం ఒకలా ఉండేవారుగా ఇప్పుడు అలా ఉండకండి పూర్వం ఉండే దగ్గర ఉండకండి ఇప్పుడు కొత్తగా ఒక జీవితంలోకి వచ్చారుగా ఇప్పుడు స్నేహాలు మార్చాను బైబులు పదే పదే చెప్పింది అని చెప్పిన సహవాసము చెప్పండి మానొద్దు సహవాసం ఎందుకు మానొద్దు అని చెప్పండి బైబులు నువ్వు సహవాసం మానలే ఈ సహవాసం అది మాని ఇందులోకి నువ్వు రాలేదో ఈ సహవాసం నువ్వు అలవాటు చేసుకోలేదో మళ్ళీ చెప్తున్నాను నిన్ను నువ్వు ఎయిదు ఏదో ఒక టైం పాస్కి ఏదో ఒక పని చేస్తావు ఆ టైంపాస్లో ఏదో ఒక మురికి నీకు అంటుకుంటుంది నీ మైండ్ మళ్ళీ డిస్టర్బ్ అయిపోతుంది నీకు సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా బాధ వచ్చినా ఏదన్నా సెలబ్రేషన్ జరిగిన నీ ఫస్ట్ కాల్ ఎవరికి వెళ్ళిపోవాలి తెలుసా చెప్పండి నీ ఆత్మీయులైన స్నేహితుల దగ్గరికి వెళ్ళిపోవాలి నీ ఆత్మీయులైన సంఘ సహవాసం దగ్గరికి వెళ్ళి ఎందుకంటే సంతోషమైన దుఃఖమైన ఏదైనా నువ్వు వాళ్ళతో గడపాలి సహవాసం చాలా ఇంపార్టెంట్ సహవాసం దేవుడు సహవాసంగా కూడుకోవడం మానొద్దు సహవాసంగా కూడుకోవడం మానొద్దు సహవాసంగా కూడుకోవడం మానొద్దు అని దేవుడు పలుమార్లు చెబితే సహవాసం అంటే లెక్క ఉండదు మాది ఉంటుందా చెప్పండి సహవాసం అంటే లెక్కే చెయ్యి కొంతమంది ఉంటారు అందుకండి సొసైటీ మంచిది కొంతమంది అదో రకమైన తెలుగుతేటలు ఎక్స్ట్రీమ్ తెలివితేటలు అన్నమాట సొసైటీ మంచిది కాబట్టి కాదు కాబట్టి నేను ఎక్కువ సింగిల్గా ఉంటున్నానండి ఒంటరిగా ఉంటానండి అండి నేను అడుగుతున్నాను ఒంటరిగా ఉంటే ఏమైపోతుంది డెయింగల్ అయిపోతుంది మళ్ళీ చెప్తున్నాను ఉంటే సాతాను లక్షణాలు వస్తాయి మీరు ఒంటరిగా ఉన్నవాడిని చూడండి థాట్స్ బాగో బైబిల్ కూడా ఏమంది చెప్తున్నా నరుడు ఒంటరిగా ఉండేట ఎలాగా ఎలాగూ మంచిది కాదు దేనికి మంచిది ఒక మనిషి ఒంటరిగా ఉండటం మంచిది కాదు ఒంటరిగా ఉన్నవాడైనా ఒంటరి మైండ్ సెట్ అయినా అది డెవిల్స్ ఫ్యాక్టరీ అందుబాటు దయ్యాల కర్మాకరం అయిపోద్ది అంటే ఆ ఒంటరి కొన్నవాడు అదో రకరకంగా ఆలోచిస్తారు ఒంటరితనం మంచిది కాదు సహవాసం ఇప్పుడు అడుగుతుందని చెప్పండి వారానికి మన సహవాసం టైమింగ్ ఎంత చెప్పండి మన సిగ్గులే కానీ చెప్పండి వారానికి మన సహవాసం యొక్క టైమింగ్ ఎంత మీరు ఏడు గంటలకు వస్తే గంట అదే ఆరు గంటలకు వస్తే రెండు గంటలు మీరు వారానికి ఒక గంట రెండు గంటలు ఇక్కడ గడిపి మీరు ఇంటికి వెళ్ళిపోయి సోమవారం నుంచి శనివారం వరకు మీకు నచ్చిన కార్యక్రమాల్లో బతికేసి మళ్ళీ ఆదివారం గంట ఇక్కడికి వచ్చి నాలో పరిశుద్ధత రావట్లేదు అన్నయ్య అంటే ఎట్టా వస్తా తమ్ముడు నేను అడుగుతున్నాను ఎట్లా వస్తుంది నువ్వు గడిపేది లింగు లింగుమని చెప్పు ఓ గంట ఓ గంట నువ్వు ఇక్కడ గడిపి నువ్వు బయట ఇరవై నాలుగు గంటలంటే సోమవారం నుండి శనివారం వరకు నువ్వు నచ్చిన కాడ నీ మొబైల్స్లో నీ యూట్యూబ్లో నీ ఫేస్బుక్లో నీ పరిస్థితుల్లో నీ స్నేహాల దగ్గర నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడే గడిపి గంటకు వారానికి ఒకసారి ఒక గంట ఇక్కడ గడిపి దేవుడు నా హృదయాన్ని మార్చట్లేదని అంటే ఎలా మారుస్తావు ముందు నీ అలవాటు మార్చు గంట ఏదన్నా చర్చిలో వాక్యం ఎక్కువ చెప్పారనుకోండి ఉంటారండి విశ్వాసులు ఆయనకు లుక్ ఎత్తారు ఏమని ఆ లుక్ ఏంటో చెప్పిన మాకు పనుంది నీకు పని ఉంటే చూసుకో త్వరగా ముగించి అని కొంతమంది చిన్నపిల్లల్ని గిల్లెత్తారు ముగించి అని పిల్లలు ఏడుస్తున్నారు ముగించి అని ఆ పిల్ల కాదులే అక్కడ మా పిల్ల కూడా ఉంది మాదుగా చెప్తున్నాను అంటే ఇది రకమైన అడుగుతాను కుదిరిగా ఒక గంట వాక్యం వింటారండి వినరు విన్నస్తారా అడుగుతాను వింటారా వినరు ఎందుకంటే కాల్స్ వచ్చేస్తే పనులు గుర్తొచ్చేస్తే అన్నీ గుర్తొస్తే నువ్వు గంట కూర్చుంటా పోని ఈ గంట వాక్యం ఇక్కడ సహవాసులు ఎలాంటి విలువైన అంటున్నప్పుడు ఆ గంట కూడా నీ మైండ్ చెబుతున్న వాక్యం మీద ఉందా లేదు ఇది ఏది మనం పాటించుకోకుండా దేవుడు పరిశుద్ధుడు కనుక నన్ను కూడా పరిశుద్ధంగా అన్నాడు నేను అవ్వలేకపోతున్నాను అనియా వీటిని ఎలా జయించాలని అంటే నేను మళ్ళీ సూత్రం చెప్తున్నాను నువ్వు ఎక్కువ దేనితో గడుపుతున్నావు దాన్ని బట్టే అవ్వలేకపోతున్నావు సహవాసం చేయి దేవుని పిల్లలతో ఎక్కువ మాట్లాడు దేవుని మాటలు ఎక్కువ మాట్లాడు బైబుల్ డిస్కషన్ ఎక్కువ చేయి బైబుల్ స్టడీ చేయి ప్రేయర్ లేపు గడుపు నీ అలవాట్లు ఈ విధముగా నువ్వు అలవాట్లు తెచ్చుకో ఈ విధముగా నువ్వు మార్చుకో బైబుల్ స్టడీ ప్రేయర్ లేపు స్నేహం అంటే ఆ మంచి స్నేహితులతో వాక్యాలు మాట్లాడడం ఇలా సంఘంలో ఎక్కువ టైం కూర్చొని వాక్యాలు వినడం ఆ సహవాసంలో ఎక్కువ గడపడం అప్పుడు నీళ్ళు చేంజ్ నువ్వు చూస్తావు ఎలా వదిలితే చాలు రన్నింగ్కి వెళ్ళిపో వెళ్ళిపోతారు ఇంటికి అంతే మేనా చాలా మంది ఉంటారు ఇక్కడ ఓ మంచో చెడో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారా ఒక మంచో చెడు ఆత్మీయ జీవితం ఎలా ఉంది బ్రదర్ ప్రజెంట్ మీరు ఏ పుస్తకం చదువుతున్నారు నేను బైబిల్లో ఈ పుస్తకం చదువుతున్నాను మీ స్టడీ ఎలా ఉంది మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా నాకు ఈ క్వశ్చన్స్ ఉన్నాయి డిస్కషన్ ఏంటి ప్రేయర్ లైఫ్ ప్రేయర్ లైఫ్లో గ్రోత్ ఏంటి బైబుల్ స్టడీలో మీకు ఏమైనా గ్రోత్ పెరిగిందా అన్నం ఏమన్నా క్వశ్చన్ అడుగుదామా ఏంటి సహవాసం ఏంటి ఇవేమన్నా డిస్కషన్ ఉంటాయా చెప్పండి రేపు ఎక్కడికి వెళ్తున్నావురా అన్నారు అదే రేపు ఫంక్షన్ కదంటే నేను ఎలా వచ్చేస్తాను నువ్వు అలా వచ్చే చచ్చిపోండి ఇద్దరు వెళ్ళి నేను అడుగుతున్నా ఒక మంచి చెడు వారానికి ఒకసారి ఇక్కడ వచ్చి కూడా వాక్యం మాట్లాడుకుంటారా మాట్లాడి నేను చాలా మంది గమనిస్తా అండి ఒక్కరు కూడా వాక్యం డిస్కషన్ చేయరు ఒక్కరు వాక్యం డిస్కషన్ చేయాలంటే దాని అంటే చెప్పిన నువ్వు సత్యమును ప్రాక్టీస్ చేయట్లేదు సత్యమును కూర్చున్న అనుభవ జ్ఞానం నువ్వు మొదలట్లేదు సత్యమును కూర్చున్న అనుభవ జ్ఞానం ఎప్పుడైతే నువ్వు నేర్చుకోవాలనే తప్పని నీకు స్టార్ట్ అవుద్దో ఆ సత్యాన్ని నేర్చుకోవడానికి నీకు టైం సరిపోతుంది సత్యను గూర్చి ఎప్పుడైతే ధ్యానించడం సత్యము వినడం సత్యము ఆలోచించడం సత్యాన్ని చూస్తూ పెరగడం ఎప్పుడైతే చేస్తామో ఇక బ్యాడ్ థాట్స్ మనకి ఎప్పుడు వస్తాయి చెప్పండి ఇంకా దానికి అవకాశమే లేదు రాదు ఎందుకంటే మన మైండ్లో ఎప్పుడు ఎప్పుడు సత్యం తిరుగుతూ ఉంటే అని అడుగుతున్నాను వాక్యం సవదను వాక్యానుసారమైన పాటలు వినడం వాక్యం కూర్చి మాట్లాడుకోవడం వాక్యం తెలిసిన సహోదరులతో మాట్లాడుకోవడం ఇలా పరిశుద్ధమైన వాతావరణం మనం గడిపితే మన మైండ్లో దరిద్ర పాలోచనలేమురావు ఎప్పుడు మన మైండ్లో ఏం తిరుగుతాయి రెఫరెన్స్ తిరుగుతుంది ఏదో చెడు కనబడుతుంది అంటే నీకు రెఫరెన్స్ గుర్తొస్తుంది మోహపు చూపు మంచిది కాదు స్టక్ మనం స్ట్రైక్ చేస్తుంది ఏదో ఒక వింటాం ఆ వింటున్నప్పుడు నాకు మళ్ళీ రెఫరెన్స్ గుర్తొస్తుంది ఇదిగో చెడు వినొద్దు అనే కీర్తనంగా అందోళన ఉంది నేను దూరం జరుగుతున్నాను మళ్ళీ రెఫరెన్స్ గుర్తొస్తుంది నేను వాక్యముతో ఎంత గడిపితే చెప్పండి నా లైఫ్ అంత హోలీగా మారుతుంది క్వశ్చన్ అడుగుతున్నారు తమ్ముళ్ళు తమ్ముళ్ళందరికీ చెప్తున్నాను ఎలాగన్నా నన్ను నేను మార్చుకోవడం అంటే ఎలా ప్రాక్టీస్ చేస్తే మార్చుకుంటాను